హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో అలరించిన పతంగుల పండగ. సంక్రాంతి పర్వదిన సందర్భంగా హైదరాబాద్లోని సాగర్ తీరం నెక్లెస్ రోడ్లో పతంగుల ఎగరవేత కార్యక్రమం అట్టహాసంగా సాగింది. లక్షలాది జనాల మధ్య పతంగులను ఎగరవేశారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పోటీలు పడి పతంగులను ఎగరవేశారు. కేరింతలు, పాటల మధ్య పతంగుల పండుగ ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా ఎంతో వైభవంగా సంక్రాంతి పర్వదినం సందర్భంగా నడిచే పతంగుల పండుగ కార్యక్రమం ఈ ఏడాది కూడా ఎంతో అట్టహాసంగా నిర్వహించారు.